నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో లోక్సభ ఎన్నికల సందడి నెలకొన్నటువంటి నేపథ్యంలో ఇక రేవంత్ రెడ్డి తనదైనటువంటి వ్యూహాలతో ఇప్పటికే Congress పార్టీ అభ్యర్థులను ముందుకు తోలుతున్నటువంటి సందర్భంగా ప్రధాన పార్టీలన్నీ కూడా కొంత ప్రచార ఆర్భాటాలతో హోరెత్తిస్తున్నాయి. పెద్ద ఎత్తున ఎన్నికల్లో హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తూ ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ వరుసగా బహిరంగ సభలతో కూడా ప్రచారాలని కొంత వేడి పెంచుతున్నాయని చెప్పాలి. ఇందులో భాగంగానే భువనగిరి Congress పార్టీ ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ సందర్భంగా జరిగినటువంటి సభలో Cm Revanth Reddy పాల్గొని ప్రసంగించినటువంటి వ్యాఖ్యలు ఇవాళ పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారుతున్నాయి తెలంగాణ వ్యాప్తంగా కూడా. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే కోమటిరెడ్డి బ్రదర్స్ పైన ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి. ఇందులో భాగంగా భుజాలు కాయలు కాసేలాగా Congress జెండా మోసి నేడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ స్థాయిలో ఉన్నారని కూడా ఆయన చెప్పారు. ఇదే సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో తనకు ముఖ్యమంత్రి పదవి వచ్చిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఆ పదవిని తాను బాధ్యతగా చూస్తున్నట్టు కూడా చెప్పాడు. ఇక అదే క్రమంలో తన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా అర్హత ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది వాళ్ళ రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. అది వాళ్ళ సంచలనంగా పెద్ద ఎత్తున తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. తనతో పాటుగా ముఖ్యమంత్రి అర్హత మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉందని Cm Revanth Reddy చెప్పడం సంచలనంగా మారింది వాస్తవానికి. అది కూడా కోమటిరెడ్డి సోదరులతో కలిసి భువనగిరిలో Cm Revanth Reddy ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రస్తుతం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిజమైన పోరాట యోధుడని కూడా ఆయన కొనియాడారు. మరోవైపు తెలంగాణ కోసం తెగించి సొంత పార్టీని ఎదిరించి పోరాటం చేసి KCR లాగా నకిలీ ఉద్యమం నడపలేదంటూ కూడా కోమటిరెడ్డిని పెద్ద ఎత్తున పొగడ్తలతో ముంచెత్తాడు. సో ఇక మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదులుకున్నారని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణ స్వరాష్ట్రం కావాలని కోమటిరెడ్డి సోదరులు ఇద్దరు కూడా హైకమాండ్ను ఒప్పించారని చెప్పారు. తనతో పాటుగా తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు అన్నీ కూడా కోమటిరెడ్డికి ఉన్నాయంటూ కూడా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో Congress కు మద్దతు ఇవ్వాలని కూడా భువనగిరి ఓటర్లను రేవంత్ కోరినటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేయటం కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఈ సంగతి ఇట్లా ఉంటే తెలంగాణలో రేవంత్ రెడ్డితో కాకుండా ముఖ్యమంత్రి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంత ముందు వరుసలో ఉంటారనేది చర్చ ప్రధానంగా కొంత కొంతకాలంగా పొలిటికల్ సర్కిల్స్లో ఉంటూ ఉంటుంది. అయితే ఒకానొక సమయంలో భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేసులో కూడా ఇద్దరు కూడా ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి కానీ రేసులో వచ్చారు, చర్చ జరిగింది, బలంగా జరిగింది, ఆయన ఢిల్లీకి వెళ్ళారు. అనూహ్యంగా ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కూడా ఉందని వాళ్ళు రేవంత్ రెడ్డి చెప్పడం ఖచ్చితంగా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి అట్లాగే భట్టి విక్రమార్క ఫ్యాన్స్ కూడా కొంత హర్ట్ అయ్యే అవకాశం ఉన్నాయనే విమర్శలు ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే ఓవైపు బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా కుదేలు చేస్తూ వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని లేదంటే కోమటిరెడ్డి బ్రదర్స్ని ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి భుజానికి ఎత్తుకున్నాడు, దీని వెనకాల వ్యూహం ఏంటి అనేది కూడా కొంత ప్రధానంగా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ.
ఎందుకంటే గత కొంతకాలంగా కోమటిరెడ్డి బ్రదర్స్కి అట్లాగే రేవంత్ రెడ్డికి నిప్పు ఉప్పులాగా గత ఎన్నికల ముందున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లోనే కలిసి కొట్లాడారు, అధికారాన్ని కూడా ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయనే ఒక ఊహాగానాలు చర్చ ప్రధానంగా సోషల్ మీడియా వేదికల మీద వినిపిస్తూ ఉంది. అయితే ఇవాళ సహజంగానే వ్యూహాత్మకంగా వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డికి ఆయన వ్యూహాలు ఎవరికి అంతు చిక్కవని చెప్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆయన ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు గెలిపించాలని ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఆయన తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి Congress పార్టీ ఎంపీ అభ్యర్థులను కూడా రేవంత్ రెడ్డి భుజాన వేసుకొని వాళ్ళ స్టార్ క్యాంపెయినర్గా ఓవైపు కేరళలో రాహుల్ గాంధీ కోసం వయనాడులో, మరోవైపు కర్ణాటకలో, ఇక సౌత్ ఇండియా మొత్తం రేవంత్ రెడ్డి వాళ్ళ స్టార్ క్యాంపెయినర్గా ఆరు రాష్ట్రాల్లో తిరగబోతున్నారు. ఇప్పటికే షెడ్యూల్ కూడా ఫిక్స్ చేసుకున్నారు ఆయన. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి రేవంత్ రెడ్డి పద్నాలుగు గెలిపించడంలో భాగంగా ఇవాళ ప్రతి ఒక్క నామినేషన్ పర్వానికి సంబంధించినటువంటి వ్యవహారంలో Congress పార్టీ అభ్యర్థుల నామినేషన్ ర్యాలీస్లో బహిరంగ సభల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ ఏకంగా మూడు బహిరంగ సభలు, ఇప్పటికే మూడు బహిరంగ సభల్లో పార్టిసిపేట్ చేశాడు ఆయన. మెదక్, మహబూబ్ నగర్, భువనగిరి, ఇంకా మూడుట్లో ఇవాళ వెళ్ళబోతున్నారు. ఒకటే రోజులో మూడు, మొన్న మూడు. సో ఇప్పుడు ఆరు నియోజకవర్గాలు కవర్ చేసేసాడు రేవంత్ రెడ్డి. అంటే ఆరు రాష్ట్రాలతో పాటుగా ఇక్కడ స్థానికంగా తెలంగాణలో కూడా ఆరు నియోజకవర్గాలు ఇప్పటికే ఒక రౌండ్ చేసేశారు రేవంత్ రెడ్డి. సో ఇక రిమైనింగ్ ఏడు నియోజకవర్గాలు ఆ ప్రకటించాల్సినటువంటి మూడు, ఇవి కనుక చుట్టేస్తే ఖచ్చితంగా పదిహేడు పార్లమెంట్లు కూడా రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలు పూర్తయిపోతాయి. అంటే ఇవాళ నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా సహజంగానే ఇవాళ డీకే అరుణ ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్నగర్లో వెళ్ళి నామినేషన్ వేసింది. కేవలం లక్ష్మణ్ ఒకరే వెళ్ళారు, రాష్ట్ర స్థాయి నాయకత్వం పెద్దగా ఎవరు వెళ్ళలేదు, పట్టించుకోలేదు. మరోవైపు బీజేపీ నామినేషన్ కానీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల నామినేషన్ కానీ ఎక్కడ కూడా వార్తల్లో కానీ లేకుంటే ప్రజల్లో కానీ చర్చగా లేదు. ఎందుకు లేదు అంటే దానికి సంబంధించినటువంటి హంగామా, హడావిడి, ఆ ర్యాలీస్కు ఉన్నటువంటి ఆర్భాటాలు ఏమీ చేయట్లే ఇతర పార్టీలు. కానీ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా నామినేషన్ని పెద్ద ఎత్తున అట్టహాసంగా చేయటం, పెద్ద ఎత్తున పబ్లిక్ని మొబిలైజ్ చేయటం, గ్యాదర్ చేయటం, ర్యాలీ తీయటం, మరోవైపు ఈయనే స్వయంగా పాల్గొనటం, బహిరంగ సభ వేదికగా ఆయా సెంటర్లలో అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలతో పాటుగా స్థానిక నేతలపైన, స్థానిక ప్రత్యర్థి అభ్యర్థులపైన కూడా ఆయన తనదైనటువంటి స్టైల్లో వాళ్ళనందరినీ కూడా తూర్పాడబడుతున్నారు, ఎక్కువ పెడుతున్నారు, విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. మరోవైపు అదే వేదికల మీద నుంచి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే వీక్ అయిపోయిన తర్వాత ఇవాళ KCR పైన కూడా టచ్ చేస్తే మాడి మసైపోతావు కాకిలాగా అంటూ కూడా ఆయన KCR మాట్లాడినటువంటి మాటలకి ఇతర పార్టీల మా నేతలు మాట్లాడినటువంటి మాటలకు కూడా కౌంటర్ చేస్తూ ముందుకెళ్తున్నాడు. సో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో క్రిస్టల్ క్లియర్ వ్యూహం రేవంత్ రెడ్డికి కనిపిస్తోంది. స్పష్టంగా పద్నాలుగు గెలిపే లక్ష్యంగా ఇవాళ ఆయన దూసుకెళ్తున్నాడు. ప్రధానంగా ఇవాళ Congress పార్టీ కూడా సౌత్ ఇండియాలో రేవంత్ పైన డిపెండ్ అయినటువంటి నేపథ్యంలో కొంత కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యల వెనకాల కూడా, అంటే ఆయన మీద సీఎం అర్హతలు ఉన్నాయని చేసినటువంటి వ్యాఖ్యల వెనకాల కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఈ వ్యాఖ్యలు మా చేశారు. అదే సందర్భంగా ఉమ్మడి నల్గొండలో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ కార్యకర్తలకి, మరోవైపు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ ఆ శిష్యరికానికి అందరికీ కూడా, అంటే వాళ్ళ ఫాలోయర్స్ అందరికీ కూడా స్పష్టంగా ఎన్నికల్లో చామల కిరణ్ని గెలిపించాలి అనే ఒక మెసేజ్, మరోవైపు కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే కొంత పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగినాయి, గ్యాప్స్ ఉన్నాయి, చామలకి సహకరించే పరిస్థితి లేదు. ఎందుకంటే చామల కిరణ్ రేవంత్ మిత్రుడు, అందుకనే ఇవాళ కోమటిరెడ్డి బ్రదర్స్ సహకరించరని. ఇవాళ ఏకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బుట్లో వేసుకునేలాగా నా తర్వాత సీఎం నువ్వే, నాకు సీఎం అర్హత నీకు ఉంది అని పొగిడితే ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటుగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయినా, మరోవైపు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నేతలు అందరూ కూడా ఇవాళ చామల కిరణ్ని బంపర్ మెజారిటీ, థంబింగ్ మెజారిటీతో గెలిపించే అవకాశాలు ఉన్నాయి. అదే వ్యూహంగా ఇవాళ రేవంత్ రెడ్డి చెలరేగిపోయాడు. ఆ వ్యూహం ఇవాళ సక్సెస్ అయింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అవుతుంది. సో అదే వ్యూహంతో ఇవాళ ప్రతి నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి వెళ్ళటం, బహిరంగ సభల్లో పాల్గొనడం, విమర్శలు చేయటం మొదలుపెట్టిన తర్వాత పక్కాగా అది పెద్ద ఎత్తున మీడియాలో స్పేస్ తీసుకుంటోంది, ప్రధానంగా పెద్ద ఎత్తున కవరేజ్ లభిస్తోంది, ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తోంది, Congress పార్టీ లక్ష్యం నెరవేరుతోంది. సో ఇది రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా చాలా స్ట్రాటజికల్గా ముందుకైతే కదులుతున్నాడు. చూద్దాం పార్లమెంట్లో తెలంగాణ ప్రజల్లో Congress పార్టీకి ఎంత సీట్లు ఇచ్చి గెలిపించే అవకాశాలు ఉన్నాయి, మరి బీఆర్ఎస్ పార్టీ పైన ఎట్లా ఉన్నటువంటి వ్యతిరేకత ఇంకా క్యారీ అవుతోందా లేకుంటే వ్యతిరేకత తగ్గిందా, ఇవన్నీ పార్లమెంట్ ఎన్నికలు ముగిసే వరకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. For more videos please watch hashtag U.